అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ద్విగు సమాసానికి బహువ్రీహి సమాసానికి మధ్య గల వ్యత్యాసాన్ని గమనిద్దాం. ఈ రెండు మాత్రమే, ఎందుకంటే ఇవి గతంలో ఈ రెండింటితో కూడినటువంటి పదాలనిచ్చి గత డిఎస్సిలో ఆంధ్రప్రదేశ్లో అడగడం జరిగింది. ఇందులో ఇచ్చినటువంటి పదాలన్నీ కూడా తెలంగాణ పాఠ్యపుస్తకాల్లోని పదవ తరగతిలోని పదాలు, బహువ్రీహి పదాలు. అలాగనే ఆంధ్ర పాఠ్యపుస్తకాల్లోని తొమ్మిది పది తరగతుల్లోని పదాలు అన్నమాట. కాబట్టి ఇరు రాష్ట్రాలకి ఇది ఉపయుక్తమే. పదాలు అధిక భాగం తెలంగాణలోనివి, అంటే తెలంగాణ పాఠ్యపుస్తకంలోని పదో తరగతిలోనివి. అయితే అధిక భాగం ఈ ప్రశ్నలు అడిగింది మాత్రం ఆంధ్ర డిఎస్సి రెండు వేల ఇరవై ఐదులో జరిగినటువంటి, ఇరవై నాలుగులో టెట్లో కానీ డిఎస్సిలో కానీ జరిగినటువంటి వాటిల్లో అధికంగా అడిగాడు. కాబట్టి ఇరువురికి ఉపయుక్తమని నా భావన. ఎందుకంటే సంధులు, samasalu, అలంకారాలు ఇలాంటివన్నీ కూడా ఇంచుమించుగా స్టాండర్డ్ పదాలు ఉంటాయి. వాటి అవి ఏ రాష్ట్రమైనా సరే అవి ముఖ్యమైనవిగా భావించాలి. సరే, ఒకసారి రెండింటికి మధ్య వ్యత్యాసాన్ని గమనిద్దాం. ద్విగు సమాసం అనగానే మనందరికీ తెలిసిందే. ద్విగు సమాసం అంటే సంఖ్యావాచకం పూర్వపదంగా కలిగింది అని అర్థం, తెలిసినటువంటి నిర్వచనం కూడా. అంటే సంఖ్య ఉంటే అది ద్విగు సమాసం. అలాగనే బహువ్రీహి సమాసం అంటేనేమో అన్య పదార్థ ప్రధానం కలిగింది, కలది కలవాడని విగ్రహ వాక్యంలో వచ్చేది బహువ్రీహి సమాసం. తేలిగ్గానే గుర్తుపట్టవచ్చు. కానీ బహువ్రీహి సమాసంలో కూడా సంఖ్యావాచకం వస్తుంది, ద్విగు సమాసంలో కూడా సంఖ్యావాచకం వస్తుంది. అలాంటి పదాలకు సంబంధించిన వివరణ మనం జాగ్రత్తగా తెలుసుకోవాలి. ఆ వ్యత్యాసం ఏమిటనేది తెలిస్తే మనం ప్రశ్నని మిస్ కాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. నేను గతంలో కూడా సమాసాలకు సంబంధించి రెండు వీడియోలు చేశాను. ఒకటేమో అసలు ఆరు నుంచి పది దాకా ఉన్నటువంటి ప్రతి సమాసానికి ఉన్నటువంటి అన్ని పదాలను రాసి ఒక్కొక్క సమాసానికి పూర్తి వివరణ చేసినటువంటిది మొదటి వీడియో. గత టెట్లో కానీ డిఎస్సిలో కానీ తరచుగా వచ్చినటువంటి కేవలం ఆ పదాలను మాత్రమే రాసి చేసినటువంటి రెండో వీడియో ఉంది. మీకు అవకాశం ఉంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో కానీ లేదా మొదటి కామెంట్లో పిన్ను చేసి కానీ ఆ రెండింటి వీడియో లింక్ పెడతాను, పరిశీలించండి. గతంలో చూసినట్లయితే అవసరం లేదు. ఒకసారి ద్విగు సమాసం లక్షణం చూడండి, నిర్వచనం. పూర్వపదం సంఖ్యావాచక విశేషణం. పూర్వపదం పూర్వపదం అంటే సమాసంలోని మొదటి పదాన్ని పూర్వపదం అంటారు. కొద్ది నిమిషాల్లోనే ముగిస్తానండి. సమాసంలోని పూర్వపదాన్ని అంటే సమాసంలోని మొదటి పదాన్ని పూర్వపదం అంటారు. ఆ పూర్వపదం సంఖ్యావాచక విశేషంగా ఉండాలి, సంఖ్యావాచకమై ఉండాలి, అది కూడా విశేషమై ఉండాలి అన్నమాట, నామవాచకం కాదు. సంఖ్యావాచక విశేషమై ఉండాలి. మనకి విశేషణ రకాల్లో వస్తుందన్నమాట.
అదే భాషా భాగాల రకాల్లో సంఖ్యావాచక విశేషం అంటే మొదటి పదం సంఖ్యావాచక విశేషమై ఉండాలి. ఉత్తర పదం అంటే సమాసంలోని రెండో పదాన్ని ఉత్తర పదం అంటారు, సంధిలో రెండో పదాన్ని పరపదం అంటారు. ఉత్తర పదం విశేష్యమై ఉండాలి. విశేష్యం అంటే ఏమిటి? నామవాచకం. గుర్తుపెట్టుకోండి, ఒకటి విశేషణం, రెండు విశేష్యం. విశేషణానికి విశేష్యానికి సమాసం ఏర్పడితే దాన్ని ఏమంటారు అని గతంలో చాలా సందర్భాల్లో అడిగాడు. కర్మధారయ సమాసం అంటారు దాన్ని. విశేషణానికి విశేష్యానికి, విశేషం అంటే నామవాచకం, విశేషణానికి నామవాచకానికి సమాసం ఏర్పడితే దాన్ని కర్మధారయ సమాసం అంటారు. మనం అంతకుముందు చర్చించుకున్నాం, దాన్ని ప్రస్తావించను ఇప్పుడు. పూర్వపదం సంఖ్యావాచకం, ఉత్తర పదం విశేష్యం, నామవాచకమై ఉండేటువంటి వాటిని మనం ద్విగు సమాసం అంటారు. ఇవన్నీ ద్విగు సమాస పదాలు, విగ్రహవాక్యాలు రాయట్లేదు, తేలికైనవి, ఎందుకు అనవసరంగా సమయం దండగని. రెండు జడలు, రెండు అను సంఖ్య గల జడలు, పూర్వపదం సంఖ్యావాచకం. త్రిమూర్తులు, మూడు అను సంఖ్య గల మూర్తులు. ముల్లోకాలు, మూడు అను సంఖ్య గల లోకాలు. చతుర్వేదాలు, నాలుగు అను సంఖ్య గల వేదాలు, నాలుగైన వేదాలు అని కూడా రాయొచ్చు. రెండు విగ్రహవాక్యాలు సరైనవే. పంచకావ్యాలు అంటే ఐదు అన్నమాట. పంచ అను సంఖ్య గల కావ్యాలు లేదా ఐదు అను సంఖ్య గల కావ్యాలు, ఐదైన కావ్యాలు. షడ్రుచులు, షట్ అంటే ఆరు, ఆరు రుచులు అని అర్థం. ఆరు అను సంఖ్య గల రుచులు. షట్ చక్రవర్తులు, ఆరుగురు అనమాట చక్రవర్తులు, గుర్తుంచుకోండి, తెలుగు పండితులకు ముఖ్యమైనది. షట్ అను సంఖ్య గల చక్రవర్తులు. సప్త ఋషులు, సప్త అంటే ఏడు, మనం సంఖ్యలు కూడా తెలుసుకొని ఉండాలి. సప్త ఋషులు, ఏడు అను సంఖ్య గల ఋషులు. అష్ట దిగ్గజాలు, శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో ఉన్నటువంటి కవులను అష్టదిగ్గజాలు అంటారు. సభామండపం పేరు భువన విజయం, మీకు ఎనిమిదో తరగతిలో కూడా వస్తుంది అది, అదే పాఠం పేరుతో భువన విజయం అనేది. అష్ట దిగ్గజాలు, అష్ట అను సంఖ్య గల దిగ్గజాలు. నవగ్రహాలు, నవ అంటే తొమ్మిది, తొమ్మిది అను సంఖ్య గల గ్రహాలు. నవరాత్రులు, దేవి నవరాత్రులు అంటాం కదా, తొమ్మిది అను సంఖ్య గల రాత్రులు. దశావతారాలు, దశ అంటే పది, పది అను సంఖ్య గల అవతారాలు. ద్వాదశ జ్యోతిర్లింగాలు, ద్వాదశ జాగ్రత్తగా గమనించండి, ద్వా అంటే రెండు, దశ అంటే పది, రెండు ప్లస్ పది పన్నెండు, పన్నెండు అని అర్థం. పన్నెండు జ్యోతిర్లింగాలు, ద్వాదశ అను సంఖ్య గల జ్యోతిర్లింగాలు. షోడశ మహాదానాలు, షోడశ షట్ అంటే ఆరు, దశ అంటే పది, పదహారు అని అర్థం. పదహారు, పదహారు రకాలైన దానాలు, షోడశ అను సంఖ్య గల మహాదానాలు. చతుషష్ఠి కళలు, చతుషష్ఠి, చతుర్ అంటే నాలుగు, షష్ఠి అంటే ఇక్కడ అరవై, అరవై నాలుగు కళలు అని అర్థం. చతుషష్ఠి అను సంఖ్య గల కళలు. మీరు ఇక్కడ ఒక పదాన్ని గమనించాలి. షష్ఠి అని రాసినప్పుడు ఒత్తు ఠ పెడితే షష్ఠి అని రాసినప్పుడు ఒత్తు ఠ పెడితే ఆరు అని అర్థం. షష్ఠి అని రాసినప్పుడు ఇలా రాస్తే అరవై అని అర్థం. తెలుగు పండితులు గమనించండి, షష్ఠి అంటే అరవై, షష్ఠి అంటే ఆరు. జాగ్రత్తగా గమనించండి. షష్ఠి పూర్తి ఇలా రాయకూడదు, ఆరు సంవత్సరాలు పూర్తి అయినాయి అని కాదు, ఇది అరవై సంవత్సరాలు పూర్తి అని అర్థం, అరవై సంవత్సరం అన్నమాట. సరే, ఇవన్నీ కూడా మనందరికీ తెలిసినటువంటిదే. సంఖ్యావాచకం పూర్వపదంగా కలిగినటువంటి, ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఎన్నైనా రాయొచ్చు, రెండు జడలు, ఇట్లా రకరకాల నలుదిక్కులు, నాలుగు సంఖ్య గల దిక్కులు అన్నీ కూడా సంఖ్యావాచకం పూర్వపదంగా కలిగినవి. ఈ సమాసం చెప్పుకోవడంలో గల ప్రధాన ఉద్దేశం అంటే ద్విగు సమాసంలో సంఖ్యావాచకం పూర్వపదంగా ఉంటుంది, సంఖ్యావాచక పూర్వపదం ద్విగుహు అంతే. అయితే బహువ్రీహి సమాసంలో కూడా సంఖ్యావాచకం కొన్ని పదాలకు వస్తుంది, అది మనం పరిశీలిద్దాం. చక్రపాణి, ఇది అన్య పదార్థ ప్రధానమైనది. అన్య పదార్థ ప్రధానం అంటే సమాసంలో ఉన్నటువంటి వేరొక పదం అని అర్థం. సమాసంలో ఉన్న రెండు పదాలు కాకుండా వేరొక అర్థాన్ని సూచించేటువంటిది, వేరొక అర్థం ప్రాధాన్యంగా కలిగితే దాన్ని అన్య పదార్థ ప్రాధాన్యం బహువ్రీహి, అది నిర్వచనం. ఒకసారి గమనించండి. చక్రపాణి, మీకు అన్నీ కూడా వ్యక్తుల పేర్లే వస్తాయండి, అన్నీ కూడా వ్యక్తులను సూచించేటువంటి విశేషణాలతో కూడిన పదాలే వస్తాయి. చక్రపాణి, పాణి అంటే పాణి అంటే చేయి అని అర్థం. చక్రపాణి, చక్రము పాణియందు కలవాడు, కలది కలవాడు. ఈ సమాసంలో ఉన్న ప్రతి పదానికి సాధారణంగా వచ్చే అర్థం విగ్రహవాక్యంలో. చక్రము పాణియందు కలవాడు విష్ణుమూర్తి. పీతాంబరుడు, రెండు పదాలు ఉన్నాయి. ఇలాంటివి ఇచ్చినప్పుడే కొద్దిగా మనం ఇబ్బంది పడేది. పీతము అంటే పసుపు పచ్చని అని అర్థం, అంటే పచ్చని అని అర్థం. పసుపు పచ్చని. అంబరుడు, అంబరం అంటే వస్త్రం, పసుపు పచ్చని వస్త్రములు ధరించినవాడు అని అర్థం. పసుపు పచ్చని వస్త్రములు అంబరములు కలవాడు పీతాంబరుడు. విష్ణుమూర్తిని పీతాంబరుడు అంటారు, జాగ్రత్తగా గమనించండి. పీత పీతములైన అంబరములు కలవాడు లేదా పసుపచ్చని అంబరములు కలవాడు అని అర్థం. అరవిందాననము, జాగ్రత్తగా గమనించండి. అరవింద ఆననము, ఆననము అంటే ముఖం అని అర్థం, అరవిందము అంటే పద్మం అని అర్థం, ఆననం అంటే ముఖం. మీకు వ్యుత్పత్తి అర్థాల్లో చెప్పుకున్నాం, పంచానన అని ఒక పదం వచ్చింది, వెడల్పాటి ముఖము కలిగినది. గతంలో కూడా అడిగాడు టెట్లో డిఎస్సిలో, పంచానన వెడల్పాటి ముఖము కలిగినది అని అర్థం, సింహం వ్యుత్పత్తి అర్థం. అలాగనే అరవిందాననము, పద్మం వంటి ముఖము కలది, ఎవరో ఒక స్త్రీ, పద్మం వంటి అరవిందము వంటి ఆననము కలది, అలా కూడా చెప్పుకోవచ్చు. ఇందులో ఉన్న పదాలను ఉపయోగించి కూడా చెప్పవచ్చు. అరవిందము వంటి ఆననము కలది అంటే మనకు అర్థం అవటం కోసం పద్మం వంటి ముఖము కలది అని అర్థం. మృగ నేత్రి, మృగము అంటే ఇక్కడ జింక అని అర్థం, లేడీ.
మృగనేత్రి, మృగము అంటే జింక, జింక లాంటి కళ్ళు కలిగినది అని అర్థం. జింక లాంటి కళ్ళు అంటే మృగనేత్రముల వంటి నేత్రములు కలది, అది గుర్తుంచుకోండి. మృగనేత్రము అంటే జింక కళ్ళు వంటి కళ్ళు కలిగినది అని అర్థం. వాస్తవంగా చెప్పుకోవాలంటే జింక కళ్ళు అంటాం కదా, అంటే జింక కళ్ళు వంటి కళ్ళు కలిగినది, మృగనేత్రముల వంటి నేత్రములు కలది, అది సరైనది. అయితే మృగము వంటి నేత్రములు అని కూడా అంటుంటాడు, అది వేరే విషయం. మృగనేత్రముల వంటి నేత్రముల కలది ఎవరో ఒక స్త్రీ, అంటే జింకలాంటి కళ్ళు కలిగినటువంటి, షార్ప్గా అనమాట, పదునైన కళ్ళు కలిగినది అని అర్థం. చంచలాక్షి, అక్షి అంటే నేత్రం, నేత్రమన్నా అక్షి అన్నా ఒకటే అర్థం, నయనమన్నా ఒకటే అర్థం. చంచలాక్షి చంచలమైన అక్షులు కలది. మానధనులు, మానధనులు, మానము అంటే ఆత్మాభిమానం, ఆత్మాభిమానమే ధనముగా కలవారు. జాగ్రత్త, ఇలాంటి పదాలు. ఆత్మాభిమానమే ధనముగా కలిగిన వారు అని అర్థం మానధనులు అంటే. రాజవదన, వదనము అన్న ముఖమేనండి, వదనము అన్న ముఖము అని అర్థం. ఇక్కడ రాజా అనే పదం ఏ అర్థంలో ఉపయోగించాడంటే చంద్రుడు అనే అర్థంలో, నానా అర్థాల్లో ఉంది కదా. చంద్రుడు అనే దానికి ప్రభువు, రాజు అనే దానికి అర్థాల్లో, రాజు అనే దానికి నానా అర్థాలు చెప్పండి అంటే చంద్రుడు, ప్రభువు అని చెబుతాం కదా. రాజు అనే పదానికి ప్రభువు, చంద్రుడు అనే అర్థం కూడా ఉంది. అందుకనే మనకి రాజు కువలయానందకరుడు అని ఉంటుంది. రాజు కువలయానందకరుడు అని ఉంటుంది. రాజు అనే పదానికి చంద్రుడు అనే అర్థం కూడా ఉంది. చంద్రుడు కలువ పువ్వులకు ఆనందాన్ని కలిగించేవాడని ఒక అర్థం ఉంది. రాజు కువలయానందకరుడు అంటే రాజు రాజ్యానికి ఆనందం కలిగించేవాడు. మనం అలంకారాల్లో చెప్పుకున్నాం. రాజు అనే పదం ఇక్కడ చంద్రుడు అనే అర్థంలో ఉపయోగించబడింది. రాజవదన, చంద్రుని వంటి వదనం అంటే ముఖం, మనకి తెలిసినటువంటి పదమే. వదనం అంటే ముఖం, చంద్రుని వంటి ముఖము కలది అని అర్థం. ఒక స్త్రీ. నీరజభవుడు, నీరజము భవముగా కలవాడు, లేదా నీరజం అంటే పద్మం, నీరజ జ అంటే పుట్టడం అండి, పద్మజ పద్మమునందు పుట్టినది, వనజ వనమునందు పుట్టినది. వనం అంటే అడవి కాదు ఇక్కడ, వనం అంటే నీరు అని అర్థం నానా అర్థాల్లో, నీటి నుండి పుట్టినది అట్లా. నీరజ, పద్మజ, వనజ, జ అంటే పుట్టడం, పద్మము పుట్టుకగా కలవాడు నీరజభవుడు, పద్మము పుట్టుకగా కలవాడు. ఆజానుబాహుడు, జాగ్రత్తగా గమనించడం, మనం అప్పుడప్పుడు వింటుంటాం కానీ ఈ దీనికి అర్థం తెలియదు. ఆజానుబాహుడు, ఆజాను, జానువు అంటే తొడలు అని అర్థం, జాను అంటే తొడలు, బాహుడు అంటే బాహువు అంటే భుజము అని అర్థం, బాహు అంటే భుజము అని అర్థం. మనకి ఒక పదం కూడా ఉంది సినిమాలో, బాహుబలి. బాహుబలి, బలి అంటే బలం అని అర్థం. బాహు, బాహు అంటే భుజం అని అర్థం. మనకి ఆ సినిమాలో సందర్భాన్ని గమనించినా తెలుస్తుంది. ఉదాహరణ చూడండి, బాహుబలి అంటే ఏమిటి? బలమైన, బలమైన బాహువులు కలవాడు, బలమైన భుజబలం అంటే భుజబలం కలిగిన వాడు అని అర్థం. బలమైన బాహువులు కలవాడు. బాహువు అంటే బాహువు అంటే భుజం, అయితే బలి అంటే బలం అని అర్థం. ఈ రెండు పదాలు కాకుండా భుజమను బలం, ఈ రెండు పదాలు కాకుండా బాహుబలి అనగానే వెంటనే మన మనస్సుకు వచ్చినటువంటి అన్య పదార్థం, అన్య పదం ఏమిటి? ప్రభాస్ అని అంటాం. అంటే అది అన్య పదార్థ ప్రధానం. అంటే ఈ రెండు పదాల అర్థాలు, ఈ రెండు పదాలకు ప్రాధాన్యం కాకుండా వేరొక పదం ప్రాధాన్యంగా కలిగింది అన్య పదార్థ ప్రధానం. బాహుబలి అనగానే వెంటనే మనసులోకి బాహు అంటే భుజమని రావాలి, బలి అంటే బలమని రావాలి. కానీ ప్రభాసం ఎందుకు వచ్చాడు? అది అన్య పదార్థ ప్రాధాన్యం కలిగింది అని అంటారు. చంద్రముఖి, ఈ పదం కూడా అంతే కదా. చంద్రముఖి, చంద్రుడు అని అర్థం. చంద్ర అంటే ముఖి అంటే ముఖం అని అర్థం. మరి చంద్రముఖి అనగానే వెంటనే లకలకాను ఒక స్త్రీ ఎందుకు రావాలి మనసులోకి? అది అన్య పదార్థ ప్రాధాన్యం కలిగింది. చంద్రుడికి ప్రాధాన్యం లేదు, ముఖానికి ప్రాధాన్యం లేదు. ఈ రెండు కలగలిసిన ముఖం ఒకటి ఉంది, ఆ ముఖానికి ప్రాధాన్యం, అది అన్య పదార్థ ప్రాధాన్యం. మీకు అర్థం అవటం కోసమేనండి ఇక్కడ ఒక చిన్న వివరణ, అంటే మీకు అర్థం అవటం కోసం. అసలు బాహుబలి అనేటువంటి సినిమాకి బాహుబలి అనే పేరు పెట్టడానికి డైరెక్టర్ రాజమౌళి గారు ఒక సన్నివేశాన్ని కూడా చూపించారు మనకి. ఎందుకు ఆ సినిమాకు ఆ పేరు పెట్టారు? అసలు బాహుబలి అనే పేరు పెట్టింది ఎవరు అంటే రమ్యకృష్ణ గారు. చిన్నపిల్లాడుగా బాహుబలి చిన్నపిల్లాడుగా ఉన్నప్పుడు ఎత్తుకొని ఆడిస్తూ ఉన్నప్పుడు ఇలా వేలు పెడు ఇట్లా చూపిస్తుంది. శిశువు బాహుబలిగా ఉన్నటువంటి ఆ చిన్న పిల్లవాడు ఏం చేస్తాడు? ఆ వేలు ఇలా పట్టుకుంటాడు. పట్టుకున్నప్పుడు ఆ వేలు ఇలా తీసుకోవటానికి ప్రయత్నం చేస్తుంది రమ్యకృష్ణ గారు. ప్రయత్నం శివగామి పాత్రధారి అనమాట. అలా ప్రయత్నం చేసేటప్పుడు గట్టిగా పట్టుకుంటాడు, గట్టిగా వేలు విడిచిపెట్టడు అనమాట. అంటే తల్లి వేలు విడిచిపెట్టడు, గట్టి బలంతో ఉంటుంది. అప్పుడు చూసి ఏముంటుంది? బాహుబలి అంటుంది. దాని అర్థం అదే కదా. అంటే నామకరణం కూడా చూడండి ఎంత చక్కగా కుదిరిందో. బాహుబలి అంటే ఇలా పట్టుకున్నప్పుడు విడిచిపెట్టట్లేదు కాబట్టి వాడు బలమైన బాహువులు కలిగిన వాడు, అంత బలమైనటువంటి బాహువులు ఉన్నవాడు అని అర్థం. అట్లా ఆ సన్నివేశాన్ని కూడా మనకి గమనించవచ్చు. అంటే చూసేటప్పుడు ఎవరికైనా అర్థం అవుతుందిలేండి. సరే, ఆజానుబాహుడు అంటే ఆజానుబాహుడు, ఆ జాను అంటే తొడలు, బాహు అంటే భుజము. ఆజానుబాహుడు అంటే జానువుల వరకు బాహువులు కలవాడు అంటే తొడల దాకా భుజం భుజాలు కలిగిన వాడు, అంటే వాడు పెద్ద పొడవాటి చేతులు అయి ఉండాలి. పొడవాటి చేతులు అయి ఉండాలంటే వాడు ఎంతో ఎత్తు ఉండాలి. మన భాషలో చెప్పుకోవాలంటే ఆరు అడుగులు ఆ మాత్రం ఉంటే కానీ వాడి భుజాలు వాడి తొడల దాకా పొడవుగా ఉండవు. అంటే గొప్ప దేహదారుఢ్యం కలిగిన వాడు అని అర్థం. ఆజాను బాహుడు, జానువుల వరకు బాహువులు కలవాడు. గుర్తుంచుకోండి, ఆంధ్రప్రదేశ్ పదో తరగతి కొత్త పాఠ్యపుస్తకంలో ఉంది, తెలంగాణ పదవ తరగతి పాఠ్యపుస్తకంలో ఉన్నటువంటి పదాలు ఇవన్నీ కూడా. గరుడ వాహనుడు, గరుడు వాహనంగా కలవాడు. పద్మాక్షి, అక్షి అన్న కన్ను అని అర్థం. పద్మం అంటే కలువ పువ్వు, పద్మముల వంటి అక్షులు కలది. నీలవేణి, వేణి అంటే నది అని అర్థం. నీలవేణి, వేణి అంటే నది అని అర్థం. వేణి అంటే జడ అని కూడా అర్థం ఉంది. నీలం అంటే నల్లని, నీలమైన వేణి కలది, నల్లటి జడ కలిగినది అనేటువంటి అర్థం కూడా వస్తుంది. నీలమైన వేణి కలది నీలవేణి. పద్మాక్షి, మీనాక్షి, మీనముల వంటి అక్షులు కలది. పద్మాక్షి, పద్మముల వంటి అక్షులు కలది. అక్షి అంటే కన్ను. గరళ కంఠుడు, గరళమును కంఠమునందు ధరించినవాడు, గరళము కంఠము నందు కలవాడు. గరళం అంటే విషం, గరళము కంఠమందు కలవాడు గరళ కంఠుడు. గరళ కంఠుడు అనగానే గరళం అంటే విషం, కంఠుడు అంటే కంఠం. విషానికి కంఠానికి ప్రాధాన్యత లేదు. వెంటనే మనసులోకి వచ్చేది ఎవరో? శివుడు. అది అన్య పదార్థ ప్రాధాన్యం. దయాంతరంగుడు, దయాంతరంగుడు అంతరంగమందు దయ కలిగిన వాడు, అంతరంగమందు దయ కలిగిన వాడు దయాంతరంగుడు. శాస్త్రాభిమాని, ఆంధ్రప్రదేశ్ ఎనిమిదవ తరగతి పాఠ్యపుస్తకంలో ఇచ్చిన ఏకైక పదం శాస్త్రాభిమాని. శాస్త్రమునందు అభిమానము కలవాడు శాస్త్రాభిమాని. సూక్ష్మదర్శిని అని ఒకటి ఉంది, సూక్ష్మమును దర్శించునది, అది వేరు. శాస్త్రాభిమాని, శాస్త్రమునందు అభిమానము కలవాడు. ఇందాకటిది ద్వితీయ తత్పురుషములండి, ఇది మాత్రం బహువ్రీహి. దుష్ట ప్రవర్తనుడు, దుష్టమైన ప్రవర్తన కలవాడు. అబల, బల బలము లేనిది. అతిథి, తిథి, తిథి మొదలైనటువంటివి మన సమయాలన్నమాట. తిథి మొదలైన వార నియమములు లేకుండా, తిథి తిథి వార నియమాలు లేకుండా ఇంటికి వచ్చేవాడిని, అంటే చెప్పకుండా ఇంటికి వచ్చేవాడిని అతిథి అంటారు మన భాషలో అర్థం అవ్వాలంటే. ఆ తిథి, తిథితో వాడికి సంబంధం లేదు, చెప్ప పెట్టకుండా ఇంటికి వస్తే అతిథి అది. అపుత్రకుడు, పుత్రులు లేనివాడు. అనంతుడు, అంతము లేనివాడు.
కలది, కలవాడు ఇలాంటివన్నీ కూడా బహువ్రీహి సమాసంలో వచ్చేటువంటి పదాలు. ఇంతవరకు అందరికీ మీ అందరికీ తెలిసినటువంటిదే, సమయం దండగైనటువంటిదే. ఇక నుంచి చెప్పబోయేది అత్యంత ప్రాధాన్యమైనది. ఇదొక్కటి తెలుసుకొని ముగిద్దాం. ఎందుకంటే గతంలో డిఎస్సిలో, ఆంధ్రప్రదేశ్ డిఎస్సిలో అడిగినటువంటి విధానం అది. ఈ క్రింది వానిలో ద్విగు సమాసానికి చెందని పదమేమిటి, ఈ క్రింది వానిలో బహువ్రీహి సమాసానికి చెందిన పదమేమిటి అని నాలుగు ఆప్షన్లో ఒక్క పదం అది ఇచ్చాడు. అయితే రెండిటికి సంబంధించి అన్నిటిలోనూ సంఖ్యావాచకం పూర్వపదమే ఉంది, అందుకోసం చెప్పాను. ఒక్క చిన్న వివరణ పరిశీలిద్దాం దీనికి సంబంధించి. మూడు కన్నులు, మూడు అను సంఖ్య గల కన్నులు ద్విగు సమాసం. ముక్కంటి, జాగ్రత్త, ముక్కంటి మూడు కన్నులు కలవాడు. మూడు అను సంఖ్య గల కన్నులు అంటానికి లేదు అక్కడ. ముక్కంటి వ్యక్తి, ముక్కంటి మూడు కన్నులు కలవాడు శివుడు, అన్య పదార్థ ప్రాధాన్యం. మూడు కన్నులు, మూడు అను సంఖ్య గల కన్నులు. త్రినేత్రాలు, త్రినేత్రాలు మూడు అను సంఖ్య గల నేత్రాలు. త్రినేత్రుడు శివుడు, త్రినేత్రములు కలవాడు వ్యక్తిని సూచిస్తుంది. త్రినేత్రాలంటే వ్యక్తిని సూచించట్లా, మూడు కళ్ళును సూచిస్తుంది. త్రినేత్రుడు అంటే మూడు నేత్రములు కలిగిన వాడిని సూచిస్తుంది. చతుర్ముఖాలు, నాలుగు అను సంఖ్య గల ముఖాలు. చతుర్ముఖుడు, చతుర్ముఖుడు అనగానే నాలుగు ముఖములు కలవాడు బ్రహ్మను సూచిస్తుంది. అన్య పదార్థ ప్రాధాన్యం బహువ్రీహి. షణ్ముఖాలు, షణ్ముఖాలు ఆరు ముఖములు, ఆరు అను సంఖ్య గల ముఖములు. షణ్ముఖుడు ఆరు ముఖములు కలవాడు కుమారస్వామిని సూచిస్తుంది. షణ్ముఖుడు ఆరు ముఖములు కలవాడు. దశ కంఠు కంఠములు పది అను సంఖ్య గల కంఠములు. దశ కంఠుడు దశ కంఠములు కలవాడు. జాగ్రత్త, ఇవన్నీ కూడా వస్తువులు అన్నట్లుగా ఉంటాయి, బహువ్రీహులన్నీ వ్యక్తులు అన్నట్లుగా ఉంటాయి. నేను అందుకే కావాలనే వాటికి ఎదురే రాశాను. మూడు కన్నులు ముక్కంటి, త్రినేత్రాలు త్రినేత్రుడు, చతుర్ముఖాలు చతుర్ముఖుడు, షణ్ముఖాలు షణ్ముఖుడు, దశ కంఠములు దశ కంఠుడు. జాగ్రత్త, ఈ వ్యత్యాసం, ఈ చిన్న పట్టిక వ్యత్యాసం తెలిస్తే మీకు ఇది అర్థమైనట్లే. దాన్ని కాస్త మనసులో ఉంచుకొని దీనికి సంబంధించి ఒకవేళ ప్రశ్న వస్తే ఎట్టి పరిస్థితుల్లో పోగొట్టకుండా మార్కు పొందాలని ఆశిస్తూ ధన్యవాదాలు.